First point. Last time వచ్చాము, హెల్త్ ఆఫీసర్ మేము వచ్చాము. ఒకసారి న్యూస్ వచ్చినప్పుడు ఏం సార్ న్యూస్ వచ్చిన మీరు నిద్రపోతున్నారంటే మేమేమి దానికి సమాధానం చెప్పలేము. అన్నిటికీ కూడా మేము చేయలేము.
వాళ్ళు ఏదో మీకు ఈ ఒక్క పనే కాదు కదా, బోల్డు పనులు ఉంటాయి కదా.
అందువల్ల ప్రజలు కూడా చెప్తున్నాను, తక్కువకు వచ్చిందని కక్కుర్తి పడితే కాటికి వెళ్ళడం ఖాయం.
మీరు అక్కడ వెళ్ళి ఫోటోలు దిగితే మీరు నిందితులు అయిపోతారు. అక్కడికి ఎందుకు దూరిపోతారు? వాళ్ళు పీకింది ఏమి ఉండదు.
ఇది మీకు చెప్పడానికి ఎలాగున్నదో తెలియదు కానీ రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. తక్కువకు వచ్చింది కానీ కక్కుర్తి పడితే కాటికి వెళ్ళడం ఖాయం. సో అందువల్ల మీరు తినేవాళ్ళు మీరే చూసుకోవాలా.
ఢిల్లీ కూడా రైల్వేలో
అది ఐస్లో ఉందా చల్లగా ఉందా అనేది మేము చెప్పలేం కదా. తక్కువకు వస్తుంది ఐడియా పెట్టుకోండి. ఇదేంటి ఇంత తక్కువకి ఇస్తున్నారు, లేదనుకుంటే ఇక్కడ కొండం మానేయండి. ఇదిగోమ్మా చూడండి ఒకసారి మీరే ఐస్లోవి ఇదిగోండి,
ఒకసారి అలా పట్టుకో, ఎలా నువ్వు పట్టుకో.
ఇదిగోండి చూడండి, మొత్తం కూలింగ్,
ఇవి అమ్ముతారట బాబు.
ఫుల్ కూలింగ్,
మరి
full cooling ఐసే ఉంది
అవి అమ్మరమ్మా, అవి అమ్మరు.
చూడండి.
ఇక్కడ కాలువలో పడేస్తారని తెచ్చింది.
ఏ కాలువలో వేసేస్తారు?
ఊరికే మాడండి పబ్లిక్ లో నేల పెట్టుకుంటారు.
అలా చెప్తే అలా కాలు వేస్తామని చెప్పకూడదు.
ఇవన్నీ ఎక్కడ మనం అన్ని కలిపి ఓ బ్యానర్ తయారు చేసి
ఇక్కడ నా చాలే ఫీసింగ్ చేసేది.
ఇక్కడ తలకాయలు, బోటీలు, ఎటువంటి మాంసాలు కూడా కొనరాదు, అమ్మరాదు, కొనరాదు, కాల్చరాదు అనేసి నువ్వు బ్యానర్ తయారు చేసి పెడతాను. రేపు ఇక్కడ పెడతాను బ్యానరు. ఇది ఇట్లు కమిషనర్ జీవీఎంసీ అని కూడా దాని మీద పెట్టిస్తాను, ఇంక ఇందులో డౌట్ లేదు. ఇదే ఫోటోని అందులో పెడతాం కూడాను, ఇదే ఫోటోని అందులో పెడతాం. ఓ పక్కన పెట్టి ఓ బ్యానర్
ఎంకరేజ్ చేయను ఏదో అంటే.
చేస్తాము. మొత్తం వెరిఫై చేయండి మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో. మన ఇద్దరు వరకు మనం ఎక్కడెక్కడ మీకు మీగా ఇది పాతదండి, ఇది ఫ్రిడ్జ్లోదని మీరు సరెండర్ అయ్యి ఇక్కడ వేస్తే మీ మీద కేసులు బుక్ చేయం. లేదు మేము వచ్చి వెరిఫై చేసి దొరికితే మాత్రం కేసు బుక్ చేస్తాం. ఇది నాదండి, ఇగో తెలియకున్నదండి, పాత తెచ్చాం సార్, ఇంకా అమ్మమని సరెండర్ అయిపోతే మీ మీద కేసు ఉండదు. లేదు మేము కానీ వెరిఫై చేస్తే దొరికితే మీ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. కేసు బుక్ చేయడం అంటే ఇలాగ అలా కాదు, ఏదో పెనాల్టీ రాసేసి మందలించి వెళ్ళి ఉండదు. అర్థమవుతుందా? మీరు అందరూ కూడా ఇక్కడ నుంచి అందరూ ఖాళీ చేయవలసిందే. ఎక్కడైతే కమేలు ఉందో అక్కడికి వెళ్ళవలసిందే. మీరు ఇక్కడ ఉండడానికి లేదు. ఇక్కడ ఉండి ప్రజల ప్రాణాలతో చెలగట్టాలంటే మీ అందరి మీద కేసులు బుక్ చేస్తాం. ఇక్కడ కాల్చేవారు, అమ్మేవారు అందరి మీద కూడా. ఏంటండి ఇది? ఎన్నిసార్లు మీకు చెప్పాలా? ఏ కులిపని మీరు తింటారా?
మీరు తింటారా చెప్పండి ఎవడైనా? ఒక్క తలకాయ తెస్తాను, మీరు తింటారా? మీ దగ్గరే మీరు తింటారా? బుద్ధి జ్ఞానం లేకుండా మనుషుల బస్సులో మీరు, మనుషుల బస్సులో మీరు అందరూ తీసారండి. జేసీబీ ఫోన్ చేశాను, జేసీబీ వస్తుంది, మొత్తం అంతా ఈ కింద నుంచి కింద వరకు మొత్తం అంతా లాగించేస్తాను. మీరు వెళ్ళండి. నాకు వచ్చిన కంప్లైంట్, నేను మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా మీ ప్రజా ప్రతినిధులు కూడా పంపిస్తాము. ఏంటంటే ప్రజల ప్రాణాలతో చెలగట్టాలు ఆడకండి. మీరు వ్యాపారాలు చేయండి, ఏదో పబ్లిక్ ఎవడైనా కొన్ని తెచ్చుకున్నాడు అనుకోండి, దాన్ని కాల్చండి.
మంగా ఆలకిస్తానువా?
ప్రజల ప్రాణాలతో చెలగటాలండి, జ్ఞానం లేకుండాను. వాళ్ళు ఏదో పనులు తక్కువ వస్తుందని ఏదో ఆ ఉండలేక ఏదో కొనుక్కుంటారు. రేపొద్దున ఏమైనా ఎవడు ప్రాణం అడ్డు పెడతారు ఇక్కడ? దయచేసి మీరు అందరూ కూడా పబ్లిక్, మీరు అందరూ కూడా వినండి. దయచేసి ఇది బాగుందా బాగాలేదా మేము నిలబడి చెప్పలేము. వీళ్ళు ఎక్కడెక్కడ తెస్తున్నారో తెలీదు. అందువల్ల మీరు అందరూ కూడా దయచేసి బాగున్నది ఏదో చూసి కొనుక్కోండి. అంతేగాని ఫ్రిడ్జ్లో ఉందా అదేముందా అని మేము వెరిఫై చేయలేము. ఎందుకంటే ఇక్కడ ప్రతి తలకాయ ఇది బాగుంది, ఇది చూసుకోండి కొనుక్కోండి అని చెప్పలేం కదా. ఒక అధికారిగా మేము వచ్చి నిలబడలేం కదా. అది మాత్రం మీరు అందరూ జ్ఞాపకం పెట్టుకోండి అమ్మా. మీ అందరికీ చేస్తే దండం పెడుతున్నాం. ఎందుకంటే తిని ప్రాణాలు పోగొట్టుకోకండి. ఇక మీద ఇక్కడికి రాకండి ప్రజలు ఎవరు కూడా. ఇక్కడ ఉండదు. ఈ రోజు ఫైనల్, ఈ రోజు ఇక్కడ ఉండదు. ఈ రోజు సాయంత్రం లోపు మొత్తం జేసీబీ పెట్టి మొత్తం అంతా కూడా తీయించేస్తున్నాము. మీరెవరు కూడా ఇక్కడ కొనడానికి రాకండి. ఇక్కడ ఈ యొక్క దుకాణాలు వ్యాపారాలు ఉండవు. ఎందుకంటే మేము పదే పదే అధికారుల చేత ఒత్తిడి తెచ్చుకోలేము, మేము కూడా అంత ప్రొటెక్ట్ చేయలేము. వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి తగిలేస్తున్నాము. కమేలా కోసం ఎక్కడ